హలో అండి అందరికీ నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇంక ఈ వీడియో ఏంటంటే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు సండే వచ్చేసి గున్నేపల్లి అయితే వెళ్ళామన్నమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో గున్నేపల్లిలో సత్తమ్మ తల్లి అమ్మవారు చాలా ఫేమస్ కదా ఆ టెంపుల్ అనేది. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఆషాఢంలో ఏదో ఒక వారం అయితే అందరూ వెళ్తూ ఉంటారు కదా. ఎక్కువగా సండేస్ అయితే వెళ్తూ ఉంటారు. అక్కడ అమ్మవారికి కోళ్ళు అలాగే మేకలు వీటన్నిటిని సమర్పిస్తూ ఉంటారు కదా. సో మేమైతే నార్మల్గా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళి నేను మాత్రమే వెళ్తున్నాము హన్వితని తీసుకుని. సో అమ్మ వాళ్ళు అయితే ఏదో ఒక వారం అయితే వాళ్ళు వెళ్ళి కోడిని అయితే కోసుకుని వస్తారు అమ్మ వాళ్ళు. అండ్ అలాగే చెయ్యర్లో పిన్ని వాళ్ళు ఉంటారు. సో ఇద్దరు వెళ్తారనమాట. మేమైతే ఎవ్రీ ఇయర్ వెళ్ళే వాళ్ళము. ఇంకా నా మ్యారేజ్ అయిన తర్వాత అయితే కుదరట్లేదు నాకు వెళ్ళడానికి. వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ ఏదో ఒక వారం ఏ వారం కుదిరితే ఆ వారం అయితే వెళ్తారనమాట. ఇంక ఇక్కడ మేము ఆటో ఎక్కేసాం మురమల్లో. మురమళ్ల నుంచి అమలాపురం వెళ్ళే ఆటో ఎక్కితే మహిపాల్ చెరువు దగ్గర అయితే దిగొచ్చు అనమాట. అక్కడ నుంచి మళ్ళీ లోపలికి ఆటో అయితే ఎక్కాలి. ఇంకా చెయ్యేరులో పిన్ని వాళ్ళు ఉంటారని చెప్పాను కదా. ఫస్ట్ అయితే మేము అక్కడికే వెళ్తున్నాము టెంపుల్ కన్నా ముందు. సో చాలా రోజులు అయిపోయింది పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఎప్పటి నుంచో అడుగుతుంది రమ్మని. సో కుదరట్లేదు, ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకా ఇక్కడ ఆగుదామని అనుకున్నాము. ఎందుకంటే అక్కడ ఆ రోజు తెలిసిన వాళ్ళు భోజనాలు పెట్టుకుంటున్నారు, రమ్మని చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి వచ్చేటప్పుడు ఆగితే భోజనం చేసి రావడానికి ఉంటుంది కదా. ఇంటి దగ్గర అయితే 8:30 ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంక ఇదిగోండి మహిపాల్ చెరువు అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే చాలా టైం పట్టింది ఆటోస్ రావడం కోసం అని చెప్పేసి. అంటే ఎక్కువ మంది ఉంటేనే కానీ తీయరు కదా ఆటో, అందుకని చెప్పేసి మేము ఇక్కడ ఇలా ఫ్రంట్కి వచ్చేసి ఇక్కడైతే నుంచున్నాము. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళారా లేదనేది కింద కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ ఈ టెంపుల్కి సంబంధించి ఇంతకు ముందు కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే టెంపుల్కి మొత్తం సంబంధించిన వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి జర్నీ అండ్ అలాగే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ తీసిన వీడియోలో అవి మాత్రం అయితే ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలోని. నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే టెంపుల్కి సంబంధించింది అయితే ఉంటుంది. నా వీడియోస్ అయితే సరిగా నోటిఫికేషన్లు అయితే ఎవరికి వెళ్ళట్లేదు. ఎందుకంటే తెలుస్తుంది కదా, 800 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వ్యూస్ చూస్తే మాత్రం 100 వస్తుంది. ప్రతి వీడియోలోనే ఇదే చెప్తున్నాను అనుకుంటున్నారు. కాకపోతే ఈ వీడియో తీయడం వెనకాల ఉండే కష్టం ఎవరికి అర్థం కావట్లేదు కదా. సో కనీసం ఒక లైక్ కూడా చేయట్లేదు ఎవరు కూడాని. సబ్స్క్రైబర్స్ 800 ఉంటే లైక్స్ కూడా మొత్తం ఒక 10-20 కూడా రావట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సో దానివల్ల వ్యూస్ పెరిగి నాకు కూడా కొంచెం సపోర్ట్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతూ ఉంటారు అలాగా. కానీ ఎవరు వీడియోని లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. ఇంక ఇదిగోండి ఇక్కడ టెంపుల్ దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి కూడా చాలా జనం అయితే ఉంటారు రోడ్డు మీద కూడాని. ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడ వంటలు చేసుకుని భోజనాలు చేసి సాయంత్రం వరకు అదే ఉంటారనమాట. అక్కడ భోజనం చేసి అక్కడే తినేసి వెళ్తారు. సో అలా చాలామంది అయితే వస్తారు. అందుకని చెప్పేసి రోడ్డు అయితే అసలు ఖాళీ ఉండదు టెంపుల్ దగ్గరలోకి వెళ్ళేసరికి. కాకపోతే ఇయర్ కొంచెం ఖాళీగానే అనిపించింది, ఎందుకంటే దూరంగా కొంచెం షెడ్లు ఇవన్నీ వేశారనమాట. అందుకని చెప్పేసి జనం కొంచెం దూరం దూరంగా ఉండడం వల్ల అంతగా ఏమీ అనిపించలేదు. కానీ జనం ఎప్పుడూ ఉండేలాగే ఉన్నారు, కాకపోతే కొంచెం ఖాళీగా ఉండడం వల్ల అంత ప్రాబ్లం అయితే ఏమీ రాలేదు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, పొలాల మధ్యలో అయితే టెంపుల్ ఉంటుంది. చాలా చిన్న టెంపుల్ కానీ చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. ఈ ఆషాఢ మాసంలోనే కాదు, సండేస్ కూడా అస్తమానం ఎవరొకరు వస్తూనే ఉంటారు. డైలీ కూడా అప్పుడప్పుడు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తూనే ఉంటారు. ఎక్కువగా సండేస్ వస్తూ ఉంటారనమాట. ఇంకా అక్కడ చాలా దుకాణాలు ఇవన్నీ కూడా ఉంటాయి, మటన్ షాపులు, చికెన్ షాపులు. ఇంకా నేను టెంపుల్కి సంబంధించిన వ్లాగ్లో అయితే చెప్తాను అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది. ఇక్కడ చూసారు కదా మొత్తం బైక్స్, ఆటోలు అసలు ఖాళీ ఉండదు దగ్గరికి వచ్చేసరికి అయితేని రోడ్డు అంతా కూడాని. అందులోకి మార్నింగ్ టైం కదా, ఇంకా రష్గా ఉంది. అంటే అప్పుడే వస్తూ ఉంటారు కదా అందరికీ, 9 ఆ టైంకి కదా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇంక ఇదిగోండి ఇదే టెంపుల్ వచ్చేసి ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. ఫస్ట్ అయితే మేము ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పాను కదా, అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. ఈ విలేజ్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే చిన్నప్పుడు వస్తూ ఉండేదాన్ని, హాలిడేస్కి అది వచ్చి ఇక్కడ ఉండేదాన్ని అనమాట. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ కూడాని. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి సంబంధించి ఇక్కడ ఒక విగ్రహం అండ్ అలాగే అమ్మవారి డిబ్బీ అయితే ఉంటుందన్నమాట. సో కొంతమంది అయితే ఇక్కడ రోడ్డు మీద ఆగి దండం పెట్టుకుని అయితే వెళ్తారు, డైలీ వెళ్ళి వస్తూ ఉంటారు కదా వాళ్ళనమాట. నేనైతే ఇక్కడ నుంచి వీడియో ఏమి స్కిప్ చేయకుండా మొత్తం అంతా షూట్ చేస్తూ వచ్చాను. సో ఎక్కడ స్కిప్ చేయలేదన్నమాట. ఇక్కడ నుంచి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు వీడియో షూట్ చేస్తూనే ఉన్నాను. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి దగ్గర దగ్గర ఒక 4 years అయిపోతుంది అనుకుంటా మళ్ళీ ఇదే వెళ్ళడము. అండ్ అలాగే హన్విత వచ్చేసి ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. ఇక్కడికైతే మేము ఇయర్లీ 2 టైమ్స్ అయితే వచ్చేవాళ్ళము బిఫోర్ మ్యారేజ్. ఆ తర్వాత నుంచి అయితే రావడానికి అయితే కుదరట్లేదు. చెల్లి అయితే వెళ్తుంది కుదిరినప్పుడు. సత్తమ్మ తల్లి అమ్మవారి జాతర వచ్చేసి శివరాత్రికి ముందు అయితే జరుగుతుందన్నమాట. శివరాత్రికి ముందు వచ్చే ఆదివారం జరుగుతుంది. అప్పుడు మా ఇంటి దగ్గర నుంచి అయితే చాలామంది వెళ్తారు. అక్కడ అన్నసంతర్పణ అనేది జరుగుతుంది కదా, అక్కడ హెల్ప్ చేయడానికి అది కూడా వెళ్తూ ఉంటారనమాట. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి దగ్గరలోకి అయితే వచ్చేసాము. 4 years తర్వాత వెళ్తున్నాను కదా, అంతా కొత్తగా నాకు కొంచెం ఏదోలా అనిపించింది. అప్పటికి ఇప్పటికీ ఇక్కడైతే చాలా మార్పులు అయితే వచ్చినాయి, చాలా చేంజెస్ అయితే వచ్చినాయి అనమాట. కొత్త కొత్తగా షాపులు, రోడ్లు ఇవన్నీ అయితే ఏరియా మొత్తం కొంచెం చేంజ్ అయింది. ఇంక ఇదిగోండి ఇక్కడ దిగి లోపలికైతే ఈ రోడ్లోంచి లోపలికైతే వెళ్ళాలి. అప్పుడైతే ఇన్ని హౌసెస్ కూడా ఉండేవి కాదు, అక్కడక్కడ 1 2 అలా ఉండేవి అనమాట.
ఇంకా అలా ఇక్కడ నుంచి వీడియో తీసుకుంటూ అయితే వెళ్తున్నాను. పక్క నుంచి HANVITHA అయితే అడుగుతుంది, సో ఎక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఎక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అని అడుగుతుంది. పిన్ని ఆల్రెడీ టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసిందంట, మళ్ళీ వెళ్ళాలి, వాళ్ళు భోజనానికి రమ్మన్నారు కదా, ఇంకా అందరం కలిసే వెళ్దామని అనుకున్నాము. మా పిన్ని వాళ్ళ ఇల్లు కూడా కొంచెం రీమోడలింగ్ చేయించారు. సో అప్పటి మీద ఇప్పుడు కొన్ని చేంజెస్ అయితే చేశారనమాట. అవన్నీ మీకు ఇల్లంతా కూడా చూపిస్తాను. ఇంతకు ముందు అయితే వేరేలా ఉండేది, సో ఇప్పుడైతే కొన్ని చేంజెస్ అయితే చేశారనమాట. ఇంకా అనిపిస్తుంది కదా, ఇదే ఆ ఇల్లు. మేము వెళ్ళేసరికి అయితే మా తమ్ముళ్ళు ఇద్దరు కూడా లేరు, పని ఉండి బయటకు అయితే వెళ్ళారు. ఇంకా పిన్ని ఒకతే ఉంది. మేమైతే సైలెంట్గా వెళ్ళి బయట నుంచి ఉన్నాము. ఇంకా HANVITHAని అయితే పంపించామన్నమాట, పిలుస్తుంది కదా అని చెప్పేసి. తనకు కూడా కొంచెం కొత్త కదా, అక్కడ నుంచి అలా ఆలోచిస్తుంది. ఇంకా ఈ లోపు పిన్ అయితే బయటకు వచ్చింది. ఇంక ఇదిగోండి పక్క నుంచి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే నుంచుని వెళ్ళి పిలువ అంటే మాము ఉన్నాడేమో పిలువ అని అంటున్నాం అనమాట. సో చూస్తే ఇంకా తమ్ముడు లేడు, పిన్ అయితే వచ్చింది. చూసారు కదా, చూడగానే ఎలా సిగ్గుపడుతుందో, లోపల నుంచి పిన్ వస్తుందని చెప్పేసి చూసి ఇంకా సిగ్గుపడుతుంది. HANVITHAకు కూడా అక్కడ ఇల్లు ఆ ప్లేస్ అది కూడా చాలా బాగా నచ్చింది. వెళ్ళేటప్పుడు అయితే వెళ్ళొద్దంది, మళ్ళీ వద్దాము ఇక్కడికి, గుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వద్దామని చెప్పి అంటుంది అనమాట. సరే భోజనం చేసిన తర్వాత వద్దాం కదా అని చెప్పి ఇంకా తీసుకుని అయితే వచ్చేసాము. ఇంక ఇదిగోండి ఇక్కడ పిన్ అయితే వచ్చింది. లోపలికి వెళ్ళిన తర్వాత మేము వచ్చేసరికి అయితే వేడివేడిగా గారెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. అండ్ అలాగే chickencurry కూడా ప్రిపేర్ చేసింది అనమాట. అంటే ప్రతి ఆదివారము ఆ సత్తమ్మ తల్లి గుడి దగ్గర అయితే కోడిని అయితే కోసుకుంటారు. సో మార్నింగే వెళ్ళి కోడిని అయితే కోసి తీసుకొచ్చేసారంట. ఇంకా chickencurry prepare చేసింది అండ్ అలాగే గారెలు కూడా వేసింది. ఇంక ఇక్కడ మా ముగ్గురికి పెడితే మేమైతే టీవీ చూస్తూ ఇంక ఇక్కడ గారెలు అయితే తింటున్నాము. HANVITHA అయితే ఆడుకుంటుంది, కొత్త అయితే ఏమీ లేదు. అక్కడ ప్లేస్ అంతా కూడా బాగా నచ్చినట్టుంది, చాలా బాగా ఆడుకుంది అక్కడైతేనే. ఇంక ఈ లోపు పిన్ అయితే టీ పెట్టిందనమాట. ఇంకా అలా కూర్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా తర్వాత టీ అయితే తీసుకొచ్చి ఇచ్చింది పిన్ని. ఇంకా టీ తాగిన తర్వాత కాసేపు అయితే కూర్చున్నాము. ఆ తర్వాత మొత్తం హౌస్ అంతా వీడియో అయితే షూట్ చేశాను. హౌస్ అయితే చాలా చేంజ్ చేశారు. ఇంతకు ముందు అయితే 4 రూమ్స్ ఉండేవి, ఇటు సైడ్ 2 అటు సైడ్ 2. ఇప్పుడైతే హాలు ఇవన్నీ వచ్చేలాగా అయితే అరేంజ్ చేశారనమాట. కిచెన్, హాలు అండ్ అలాగే 2 బెడ్రూమ్స్ వచ్చేలాగా. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇంతకు ముందు అయితే ఇంకా హైట్గా ఉండేది. రోడ్ వేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉంది. ఫ్రంట్ చూసారు కదా, మొత్తం అంతా మొక్కలు అంతా గ్రీనరీ చాలా బాగుంది. సో ఇదంతా కాలనీ అనమాట, చాలా ఇల్లులు అయితే ఉంటాయి ఇక్కడ. ఈ ఎంట్రన్స్ నుంచి పక్కకు వస్తే ఇక్కడ ఒక రూము, అక్కడ విండో ఉంది కదా, అక్కడైతే ఇంతకు ముందు ఇంకొక రూమ్ అయితే ఉండేది, దాన్ని క్లోజ్ చేసి అక్కడ విండో అయితే పెట్టారు. అండ్ అలాగే ఇటు సైడ్ ఒక రూమ్ అయితే ఉంది. సో ఇందులో నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. అండ్ అలాగే సందులో నుంచి కూడా ఒక దారి అయితే ఉంది. చూసారు కదా, అక్కడ ఒక 3 గుమ్మాలు కనిపిస్తున్నాయి కదా. సో ఏ పక్క నుంచి అయినా వెళ్ళొచ్చు. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంటుంది, అటు సైడ్ కూడా హౌసెస్ ఉంటాయి. ఎటు చూసినా అక్కడ మొత్తం కాలనీ అంటే ఇంకా తెలుసు కదా, చాలా హౌసెస్ అయితే ఉంటాయి. ఇంక ఇదేమో హాలు అండ్ అలాగే దేవుడి మందిరం కూడా ఇక్కడే పెట్టారు. ఈయనే మా చిన్నాన్న, చిన్నాన్న లేని లోటు అయితే ఇక్కడ చాలా తెలుస్తుంది ఇంట్లో అయితేని. ఇంక ఈ పక్కనేమో దేవుడి మందిరం అండ్ అలాగే ఆ పక్కన వంటగది. ఇంక ఇటు సైడ్కి వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అనమాట. మొత్తం 2 బెడ్రూమ్స్, హాలు, కిచెను. నేనైతే అలా సరదాగా హోమ్ టూర్ కింద చేశాను. ఇది ఒక మెమరీలా ఉంటుంది కదా అని చెప్పేసి మొత్తం అయితే ఈ విధంగా షూట్ చేశాను. ఇంక ఇది వచ్చేసి వంటగది అనమాట. ఎక్కువసేపు ఏమీ లేము, ఎందుకంటే మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కదా. మళ్ళీ లోపు అక్కడ భోజనాలకి పిలిచారు కదా, మళ్ళీ అక్కడ లేట్ అయిపోతుందని చెప్పేసి మేము ఇంక ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాము. 11:30 ఆ టైంకి అయితే ఇక్కడ నుంచి వెళ్ళామంటే మళ్ళీ గుళ్ళో లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి. పిన్ని అయితే ఇక్కడ శారీ అయితే పెట్టింది, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అలాగే ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. పిన్ని వచ్చేసి కాసేపు ఆగి వర్క్ ఉందని చెప్పేసి తర్వాత అయితే వచ్చిందనమాట.
ఇంకా తర్వాత టెంపుల్కి సంబంధించి అంతా ఒక వీడియో పెడతాను. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ఇంటికి వచ్చేసాము.
2:30 3 అంత అవుతుంది, అప్పుడైతే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా నాన్నైతే మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవైతే తింటున్నాం బయట కూర్చుని. వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.